Hi, hello, good morning అండి, నమస్కారం. ఈరోజు వాతావరణ విశ్లేషణ కొరకు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం చాలా తక్కువ. భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. విజ- విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా తదితర ప్రాంతాలలో మేఘావృతమే ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. Forty one, forty two, forty three వరకు ఎండలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇటు కర్ణాటక బార్డర్కు దగ్గరగా ఉన్న కళ్యాణదుర్గం, రాయదుర్గం, గుంటకల్లు, ఉరవకొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు తదితర ప్రాంతాలలో కొంచెం వరకు మేఘాలు మేఘావృతం ఉంటుంది. చిరుజల్లులు పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది ఈ రోజు వరకు మాత్రమే. ఇక తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాదు, మహబూబ్నగర్, యాదాద్రి, షాద్నగర్ తదితర ప్రాంతాల్లో కొంచెం మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. మిగతా జిల్లాలు అన్నింటిలోనూ భారీ ఎండలు, ఫార్టీ త్రీ డిగ్రీస్ వరకు ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. మరి కర్ణాటక విషయానికి వస్తే బళ్ళారి, హొస్పేట్, గదగ్, కొప్పళ, హుబ్లీ, కార్వార్, మడికేరి, హాసన్, మైసూరు, మంగళూరు, చిక్కమంగళూరు, బెంగళూరు తదితర ప్రాంతాలలో మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. ఈరోజు వాతావరణ విశ్లేషణ మాత్రమే. రేపటి నుంచి పద్దెనిమిది, రేపు ఈరోజు పద్దెనిమిది, రేపు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యానికైతే తెలంగాణ, ఉస్తా కోస్ మధ్యాంధ్ర, కోస్తాంధ్రలో చాలా ఎక్కువగా వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇరవై మూడు వరకు అయితే ఎక్కువగా వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. Okay, thank you.